రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేయవలసిందిగా మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశాల మేరకు ఈరోజు గద్వాల్ పట్టణంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం, హామీలు ఎందుకు ఇవ్వలేదని అడిగితే ఈరోజు మా సభ్యులు ఎమ్మెల్యే గారిని జగదీశ్వర్ రెడ్డి గారిని సస్పెండ్ చేయడము. ఎందుకంటే ఆయన కొద్ది ముందు మాట్లాడుతుంటే మీ పథకం ఒక పథకం చెప్పండి, ఏదన్నా అమలు చేసినారా అని ప్రశ్నిస్తే వాళ్ళకంతా కూడా ఒక 10-20 నిమిషాలు భయం పుట్టుకొని ఏదో ఒక ఆలోచనతో ఈ మార్గంగా ఈ విధంగా చేయడం జరిగింది. ఎందుకంటే ఒక్క పథకమైనా మీరు అమలు చేసినారా, రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం అమలు చేసినారని మీరు చెప్పండి అని ఈయన జగదీశ్వర్ రెడ్డి గారు రైతు విషయం కానీ, రైతు బంధు కానీ, రైతు భరోసా కానీ ఏదైనా మీరు ఒకటి కూడా హామీ నెరవేర్చలేదు కానీ మీరు ప్రశ్నిస్తే మిమ్మల్ని సస్పెండ్ చేస్తామని చెప్పడము. మరి మా సభ్యులందరూ కూడా హరీష్ రావు గారు, కేటీఆర్ గారు కూడా మేము క్షమాపణ చెప్తామని అంటే కూడా హౌస్ నుంచి బయటకు తొలగి సస్పెండ్ చేయడం జరిగింది. కాబట్టి అందుకు నిరసనగా ఈరోజు గద్వాల నియోజకవర్గంలో భారీ ఎత్తున మేము నిరసన కార్యక్రమం చేపట్టాల్సిందిగా కోరడమైనది ఈరోజు చేస్తున్నాం. కాబట్టి మీరు ఎప్పుడైనా మేము ప్రశ్నిస్తూనే ఉంటాము. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని హామీలు నెరవేర్చడం చేత కాదు కాబట్టి వెంటనే దిగిపోవాలి. ఇటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వెంటనే రాజీనామా చేసి అమలు పథకాలు ఏవి కూడా అమలు చేయలేడు కాబట్టి మీరు ఈ విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండాలి బాధ్యత కూడా మీకు లేదని కూడా మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము కోరుతున్నాం. కాబట్టి మీరు వెంటనే మా సభ్యుల్ని సస్పెండ్ చేసిన సభ్యులు పెట్టుకొని మీరు ఏమన్నా కానీ అసెంబ్లీ నడపాలి, కానీ మీరు సస్పెండ్ చేసి నడిపితే ఎందుకంటే ప్రశ్నిస్తారని ఈ బడ్జెట్ పథకాల కల్లా ప్రశ్నిస్తూనే ఉంటామని కూడా వీళ్ళనంతా కూడా ఒక్కొక్కరిని రోజుకొకరిని సస్పెండ్ చేస్తే ఖాళీగా ఉంటే ఎవరు ప్రశ్నించారనే ఉద్దేశంతో ఈరోజు సస్పెండ్ చేయడం. కాబట్టి మేము ఎప్పుడు కూడా నిరసన కార్యక్రమం ఇదే విధంగా చేపడతామని బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము కోరుతూ
జై తెలంగాణ! ఖండించండి అక్రమ సస్పెండ్ను!
ఖండించాలి, ఖండించాలి,
ఖండించండి అక్రమ సస్పెండ్ను!
ఖండించాలి, ఖండించాలి.